A four C all for Christ.
యెహోవా, నా నోటికి కావలియుంచుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. కీర్తనలు నూట నలభై ఒకటి మూడు. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, ఆగక వాగుతున్న మా నోటికి కావలియుంచండి తండ్రి. విస్తారమైన మాటలలో దోషముండక మానదు కాబట్టి ఎక్కువగా మాట్లాడకుండా, అవసరం లేనప్పుడు నోరు తెరవకుండా ఉండే నిగ్రహం మాకు అనుగ్రహించండి దేవా. నోటి మాటల ద్వారా పాపము చేయకుండా, వేదనలో ఉన్నవారిని ఆదరించే మాటలు, దుఃఖంలో ఉన్నవారిని ఓదార్చే మాటలు, దయగల మాటలు, మీ వాక్యాన్ని వెదజల్లే మాటలు పలుకుతూ మీకు మహిమ తెచ్చేలా జీవించడం మాకు నేర్పుమని వేడుకుంటూ, మాట్లాడే దేవుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.